కృష్ణుడితో సరదాగా ఉండాలి, కృష్ణుడితో ఫన్నీగా ఉండాలి, ఆ అన్ని వాళ్ళు కృష్ణుడితో అన్ని రసాలు వాళ్ళు అనుభవించాలనుకుంటారు అనమాట. సో అప్పుడు ఆ గోపిక కృష్ణుడు నీ వెన్న చేతిలో ఉంది, నాకు నువ్వు వద్దు నీ వెన్న వద్దు అన్నారు కదా. అప్పుడు ఆ గోపిక ఆ బృందావనంలో ఆ అరణ్యాల్లోకి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చొని చాలా ఏడుస్తూ ఉందన్నమాట. సో కృష్ణ ఇంకా రారు, ఎప్పటికీ రారు, నేను కృష్ణుడిని బాగా ఏడిపించాను, సో కృష్ణుడికి వెన్న అడిగిన వెంటనే ఇచ్చేయాల్సింది, నేను వెన్న ఇవ్వలేదు. సో కృష్ణుడు చాలా ఫీల్ అయ్యాడు, చిన్న పిల్లోడు కదా, చాలా ఫీల్ అయ్యాడు. సో కృష్ణుడు అంతా బాధ పెట్టి ఉండ ఉండకూడదు నేను అని చెప్పి మనసులో మళ్ళీ తను కృష్ణుడిని ప్రార్థిస్తున్నారు. సో వెంటనే కృష్ణుడు వచ్చి తన చిన్న బాలుడిగా తన ఒడిలో పడుకొని తన యొక్క గోపిక యొక్క స్తనపాలని స్వీకరిస్తున్నారనమాట. ఆ గో ఆ గోపిక మళ్ళీ ఒక వాత్సల్య భావనలో ఆ తన్మయత్వంలోకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇలా గోపి భక్తి, బృందావనంలో భక్తి చాలా అమాయకపు భక్తి అనమాట, శుద్ధ భక్తి అనమాట. సో కృష్ణుడికి అందుకే బృందావనం అంటే ఇష్టం, గోపికలంటే ఇష్టం. సో మనం కూడా అటువంటి గోపి భక్తి చేయాలి. సో మనలో ఉన్న ఈ ఆరు రకమైన శత్రువులు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు, ఈ ఆరు రకమైన శత్రువుల్ని మనం విడిచిపెట్టాలి. భగవంతునికి శుద్ధమైన భక్తి చేయాలి. సో అది కేవలము శ్రవణం ద్వారా ముఖ్యంగా పాసిబుల్ అవుతుంది అనమాట. సో మనం ఎప్పుడైతే ఒక శుద్ధ భక్తుని ద్వారా, ఒక ఆచార్యుని ద్వారా మనం కృష్ణ కథ శ్రవణం చేస్తామో అప్పుడు మనకి మనలో ఉన్న భక్తి అనేది జాగృతం అవుతుంది అనమాట. మనలో ఉన్న అజ్ఞానం తొలగిపోతూ ఉంది అనమాట. సో గోదాదేవి అనే నామంలో గో అంటే అర్థం ఏంటంటే భూమి, జ్ఞానము, వెలుగు. అంటే ధా అంటే ఇచ్చేది. సో గోదాదేవి మనకి జ్ఞానాన్ని ఇస్తుంది, వెలుగునిస్తుంది, బుద్ధిని ఇస్తుంది, భక్తిని ఇస్తుంది అనమాట. సో అటువంటి గోదాదేవి ఈ ముప్పై రోజుల్లో ఎంతో అద్భుతమైన ముప్పై పాసురాల ద్వారా మనందరికీ భక్తిని ఎలా చేయాలి అని ఆమె సూచించింది. ఒక ఆ మంగళ శాసనాన్ని ఆమె ఇచ్చారనమాట. సో ముఖ్యంగా గోదాదేవి కృష్ణలీలలు వినిన తర్వాత సో తన తండ్రి అడుగుతాడనమాట, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు, నీకు ఎటువంటి వరుడు కావాలి అంటే గోదాదేవి నేను రంగనాథుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్తారు. సో అప్పుడు విష్ణు చిత్తుడు చెప్తారు, నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి కదా, నూట ఎనిమిది దివ్య దేశాలు ఆ ఆ భగవంతుడి కోసం వివరిస్తూ ఉంటారు. సో ఇక్కడ భగవంతుడు ఈ రూపంలో ఉన్నారు, ఈ భగవంతుడి గొప్పతనం ఇది, సో ఇక్కడ భగవంతుడు శ్రీరంగనాథుడు ఇక్కడ ఇలా ఉన్నారని చెప్పి భగవంతుడి యొక్క నామాన్ని చెప్పి ఆ ధామం కోసం చెప్పి ఆ భగవంతుడి యొక్క ప్రత్యేకత తెలియజేస్తున్నారు అనమాట. సో ఈ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క గొప్పతనాన్ని వినిన తర్వాత కూడా ఆ గోదాదేవి ఏమన్నారంటే నేను రంగనాథ స్వామిని పెళ్లి చేసుకుంటానని చెప్తారనమాట. సో విష్ణు చిత్తుడు చాలా ఆశ్చర్యపోతాడు. ఆ భగవంతుని ఎలా పెళ్లి చేసుకుంటుంది, నేను భగవంతుని ఎలా తీసుకురావాలి? ఏదైనా ఒక సాధారణమైన వ్యక్తిని అడిగితే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పి నచ్చ చెప్పి మా అమ్మాయిని వివాహం చేసుకోమని చెప్తాను. నేను భగవంతుని ఎలా ఇచ్చి వివాహం జరిపించాలి అని చెప్పి ఆ అని ఆ, అనుకుంటారన్నమాట మనసులో. ఆ తర్వాత ఒకరోజు ఈ గోదాదేవి మధురై వెళ్తారు. ఆ మధురై మధురై వెళ్ళిన తర్వాత మధుర మధురైలో సుందరరాజ పెరుమాళ్ అంటారు. సో అక్కడ దివ్యదేశం ఉంది అన్నమాట. సో ఆ దివ్యదేశం దర్శనం చేసుకునేటప్పుడు ఈ గోదాదేవి అనుకుంటుంది, నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను కదా, అది నాకు లాభం కాదు, నీకు కూడా లాభమే, నీకు కూడా లాభమే స్వామి. ఎందుకంటే నేను నీకు బాగా సేవ చేస్తాను, నేను భక్తి చేస్తాను, నేను చాలా బాగా చూసుకుంటాను, మరి నీకు అదంతా బెనిఫిటే కదా, నీకు అదంతా లాభమే కదా. అదే కాదు, నీకు ప్రత్యేకించి నేను చాలా రుచికరమైన నేతితో చేసిన పరమాన్నాన్ని క్షీరాన్నాన్ని సమర్పిస్తాను. ఎంత సమర్పిస్తానో తెలుసా? వెయ్యి గంగాళాలతో చేసిన క్షీరాన్నాన్ని సమర్పిస్తాను. అందుకని నువ్వు ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకోవాలి. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు లాభదాయకం, నీకే మంచిది. నువ్వు అనుకుంటావేమో నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే నాకే లాభం అనుకుంటావేమో, నాకే మంచి అనుకుంటావేమో, అలా కాదు, నీకు కూడా లాభమే అని చెప్తుంది అనమాట. సో వన్ వెయ్యి గంగాళాలతో ఆ నేతి పరమాన్నాన్ని సమర్పిస్తానంటుంది. ఇప్పుడు కూడా దాన్ని అడిషన్ సేవ అంటారనమాట. తను ఎక్కడ చెప్పింది? మధురైలో ఉన్న సుందరరాజు పెరుమాళ స్వామి సన్నిధిలో తను ప్రేయర్ చేసింది, మొక్కుకుంది అనమాట. అంటే మనం కూడా చూడండి, భగవంతుని దర్శనం చేసుకునేటప్పుడు ఆ నాకు పుత్రుడు జన్మిస్తే నేను నీకు ఇది సమర్పిస్తాను, నాకు వివాహం అయితే నీకు ఇది సమర్పిస్తాను, లేదంటే నా తలనీలాలు ఇస్తాను, అంగ ప్రదర్శన చేస్తాను, ఇలా ఏమో మొక్కుకుంటాం కదా మనం కూడా. సో అలాగే తను కూడా ఏమంది, భగవంతుడికి ఆజ్ఞాపిస్తుంది, నన్ను పెళ్లి చేసుకోవాలి, నన్ను పెళ్లి చేసుకుంటే నీకు నేను వెయ్యి గంగాళాల నేతి పరమాన్నాన్ని సమర్పిస్తాను, చాలా రుచిగా ఉంటున్నది, నెయ్యి అలా కారిపోతుంది, అటువంటి వెయ్యి గంగాళాలతో సమర్పిస్తానని చెప్పి చెప్తుంది అనమాట. సో అయితే ఆ శ్రీరంగంలో ఆ శ్రీరంగనాథుడి నుంచి పిలుపు వస్తుంది ఈ విష్ణుచిత్తుడికి, ఆ మీ అందరూ అక్కడికి రండి, నీ కుమార్తెను అక్కడ తీసుకురా, నేను వివాహం చేసుకుంటానని చెప్పి పిలుపు వస్తుంది అనమాట. సో అప్పుడు ఒక పొజిషన్ కింద ఆ, చాలా గొప్పగా ఆ, గోదాదేవిని ఎంతో అందంగా అలంకరిస్తారనమాట. సో ఆమె చాలా అందంగా ఉంటారు, ఇంకా అందంగా అలంకరించారనమాట. బంగారు వర్ణంలో ఉంటారు, బంగారు చీర, ముత్యాలు, ఆభరణాలు, వజ్రాలు, వివిధ రకాలైన విలువైన ఆభరణాలతో ఆ గోదాదేవిని అలంకరించి ఆ పల్లకిలో పట్టుకొని ఆ, శ్రీరంగం వరకు వెళ్తారనమాట. సో శ్రీరంగం వెళ్ళిన తర్వాత గోదాదేవి వెంటనే ఆ పల్లకి దిగిపోయి నేరుగా గరుడ మండపం నుండి ఆ, మందిరంలోకి వెళ్ళిపోయారనమాట. గర్భ గర్భాలయంలోకి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయి స్వామి పాదాల దగ్గర కూర్చుంటారనమాట. సో స్వామి పాదాల దగ్గర కూర్చుంటారు. ఆ సో స్వామి వెంటనే ఆమె మెడలో మాల వేస్తారు. అక్కడ వివాహం జరుగుతుంది. అక్కడ నుండి గోదాదేవి స్వామిలో ఐక్యం అయిపోతారనమాట. సో అయితే రామ ఇదంతా జరిగింది ఎయిత్ సెంచరీలో జరిగింది, ఎనిమిదవ శతాబ్దంలో జరిగింది. అయితే రామానుజాచార్యుల వారు పదవ శతాబ్దానికి చెందినవారు. అయితే రామానుజాచార్యుల వారు ఇవన్నీ వినిన తర్వాత రామానుజాచార్యుల వారికి ఏమనిపిస్తుంది అంటే, అయితే ఆండాల్ మాత, ఆండాల్ తల్లి భగవంతునికి వెయ్యి గంగాళాల నేతి పరమాణాన్ని సమర్పిస్తానని మొక్కుకున్నారు కదా, కానీ ఎక్కడ ఆమె వివాహం అయిపోయిందంటే భగవంతుడు ఐక్యం అయిపోయారు, ఆమె భగవంతునికి ఎక్కడ సమర్పించినట్టు లేదు. సో లేదు కాబట్టి నేను సమర్పిస్తానని చెప్పి రామానుజాచార్య వారు స్వయంగా మథుర వెళ్ళి ఆ సుందరరాజు పెరుమాళ్ సన్నిధిలో ఆ వెయ్యి గంగాళాల నేతి ఆ క్షీరాన్నాన్ని, పరమాన్నాన్ని, ఎంతో రుచికరమైన భోగాన్ని ప్రిపేర్ చేసి భగవంతునికి సమర్పిస్తారనమాట. సమర్పించిన తర్వాత ఆయన మళ్ళీ శ్రీవిల్లిపుత్తూరు వచ్చి ఆ సో ఎక్కడైతే గోదాదేవి ఉన్నారో అక్కడ గోదాదేవి దగ్గర మందిరం బయట కూర్చొని, అమ్మ నీ కోరిక నేను తీర్చాను, సో నువ్వు అనుకున్నావు కదా స్వామికి ఇలా వెయ్యి గంగాళాల క్షీరాన్నాన్ని సమర్పిద్దామని చెప్పి, సో నేను నీ కోరికను పూర్తి చేశానని చెప్తే అప్పుడు గోదాదేవి యొక్క ఉత్సవమూర్తి చాలా చిన్న ఉత్సవమూర్తి ఉంటుంది. ఆ ఉత్సవమూర్తి నుండి ఒక చిన్న శబ్దం వినిపిస్తుంది అనమాట. ఏంటంటే అన్న అనే శబ్దం వినిపిస్తుంది అనమాట. సో అన్న అంటే అన్నయ్య. సో ఎప్పుడైనా ఒక ఆడపిల్లకి తన తండ్రి తర్వాత ఎవరైనా ఏదైనా చేయగలిగారంటే అన్న. సో ఆమె అన్న స్థానాన్ని ఇచ్చి అన్న అని పిలుస్తారనమాట. అందుకని రామానుజాచార్య వారి యొక్క నూట ఎనిమిది నామాల్లో కూడా గోదాగ్రజాయ నమః అని ఉంటుంది అనమాట. అంటే గోదాదేవికి అన్న ఎవరు? రామానుజాచార్య వారు అనమాట. ఎందుకంటే తన యొక్క చెల్లెలి యొక్క ఆ కోరిక, మొక్కు తను తీర్చలేకపోయింది, స్వామికి సమర్పిస్తానన్నారు, కానీ ఇప్పుడు రామానుజాచార్య వారు సమర్పించారనమాట. సో అప్పటి నుండి అది అడిషనల్ సేవగా ఆ మధురై సుందరరాజ్ పెరుమాళ్ టెంపుల్లోని, అలాగే శ్రీవిల్లిపుత్తూరు అమ్మవారి టెంపుల్లో, గోదాదేవి టెంపుల్లోని, శ్రీరంగనాథ స్వామి టెంపుల్లో కూడా ఈ అడిషనల్ సేవ అని చెప్పి జరుగుతూ ఉంటుంది అనమాట. భగవంతునికి వెయ్యి గంగాళాలతో క్షీరాన్నాన్ని సమర్పిస్తారనమాట. సో అంత గొప్ప భక్తి చేశారు గోదాదేవి, శుద్ధ భక్తి చేశారు. అదంతా కూడా గోపీ భావన అనమాట. సో బ్రహ్మ మధ్వ గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఈ బృందావనంలో ఈ ఆచరించే ఈ సాంప్రదాయము, ఇందులో గోపీ భావన, గోపీ భక్తి అన్నమాట. సో మన ఆచార్యుడు సనాతన గోస్వామి కూడా గోప గోపికల యొక్క భావనతో ఈ గ్రంథాలన్నీ రచించారనమాట. సో అదే విధంగా ఈ గోదాదేవి కూడా గోపీ భావనతో ఆమె భక్తి ఎలా చేయాలి, భగవంతుని ఎలా ఆరాధించాలి, భగవంతుని ఎలా సేవించాలి అనేది చెప్పారనమాట. సో నవవిధ భక్తి విధానాల్లో ముఖ్యంగా శ్రవణము ప్రతి ఒక్కరికి లాభదాయకమైనది.
అనేది ప్రతి ఒక్కరికి శ్రేయోదాయకమైనది అనమాట. సో మనం ఎప్పుడైతే భగవంతుని యొక్క కథ వింటామో, భగవంతుని యొక్క లీలలు శ్రవణం చేస్తున్నామో, అప్పుడు మన హృదయంలో ఉన్న దుఃఖాలు తొలగిపోతాయి, బాధలు తొలగిపోతాయి. ఆ, అప్పుడు మనకి భక్తి అనేది జాగృతం అవుతుంది. సో అప్పుడు మనం Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అని మనం భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే, మ- భగవంతుని యొక్క నామాన్ని కీర్తిస్తే, భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తే భ- మనం భగవద్ధామాన్ని చేరుకోవచ్చు. మనం కూడా గోదాదేవి లాగా భక్తి చేసి భగవంతునిలో ఐక్యం అవ్వచ్చు అన్నమాట. సో భగవద్ధామాన్ని చేరుకోవాలి, ఇదే మానవ జీవితం యొక్క లక్ష్యం. సో ఒక్కొక్క